Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, తమిళనాడులో గతంలో ఒక చిన్న పాప పైనుంచి పడిపోతుంటే ఆమెని కాపాడడం జరిగింది సార్. అయితే వాళ్ళ మదర్ని బాగా ట్రోల్ చేశారు సార్ సోషల్ మీడియాలో. దానివల్ల ఆమె సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. అసలు అంతలా ఎందుకు ఆమెను ట్రోలింగ్ చేశారు? అప్పుడు ఏం జరిగింది సార్?
యా, చెన్నై దగ్గర ఆవడి అని ఉంటుంది. ఆవడిలో ఒక సంఘటన ఏప్రిల్ ట్వంటీ ఎయిత్న జరిగింది. అంటే ఒక చిన్న అపార్ట్మెంట్ ఉంటుంది. అపార్ట్మెంట్లో పైన ఒక బేబీని ఆమె ముద్దులాడుతూనో లేకపోతే ఏదైనా పెడుతూనో పట్టుకొని ఉంది. సడన్గా బేబీ చేతుల నుంచి జారిపోయి ఒక సన్ షేడ్ ఉంటుంది దీని మీద, ఆ సన్ షేడ్ మీదకి జారిపోయింది. ఇంకా చివరిలో ఉంది. సో అది చూసిన అది ఆమె కేకలు పెట్టేసరికి చాలామంది వచ్చి కింద నుంచి దుప్పట్లు పట్టుకొని లేడీసు జెంట్స్ అందరూ దుప్పట్లు పట్టుకొని ఉన్నారు. ఇంకొంతమంది ఏమో దాని కింద నుంచి పైకి ఎక్కి ఒక అతను ఆ బేబీని పట్టుకొని అందించాడు అనమాట. సో ఇదంతా కూడా ఒక half an hour one hour జరిగింది. అప్పటి వరకు ఆ బేబీ లక్కీగా పట్టుకొనే ఉంది. మొత్తం ఏడు నెలల బేబీ, నిజానికి తనకి ఏమి కూడా విషయాలు కూడా అర్థమయ్యే అవకాశం కూడా లేదు. అయినా కూడా బేబీ పడకుండా అలా పట్టుకొని ఉండిపోయింది. అప్పట్లో అది ఈ వీడియో పెద్ద వైరల్ అయింది దేశంలో. ఎందుకంటే ఇది ఒక సంచలనం క్రియేట్ చేసింది, ఇట్లా బేబీల్ని ఎట్లా వదిలేసింది ఆమె తల్లి అని. సో అప్పుడు షాకింగ్గా ఉండింది ఆ విజువల్ అంతా కూడా. ఎందుకంటే ఆ బేబీ ఏమాత్రం జారున్నా పడిపోయి ఉండే అవకాశం ఉంది. ఈ దుప్పట్ల లేకపోయేసరికి పడిపోయి ఉంటుంది కదా ఇమ్మీడియట్గా, కానీ బేబీ పట్టుకుంది. అప్పట్లో దీని మీద చర్చ కూడా వచ్చింది, బేబీస్ ఎలా పట్టుకుంటారా అంటే దాన్నే ఇన్స్టింక్టివ్ రిఫ్లెక్సెస్ అంటారు అనమాట. ఇన్స్టింక్టివ్గా బేబీస్ కూడా వాళ్ళకి సర్వైవల్ ఇన్స్టింక్ట్స్ యానిమల్స్లో ఉంటుంది. యానిమల్ బేబీస్ కూడా ఇట్లాగే సర్వైవల్ ఇన్స్టింక్ట్స్తో కాపాడుకుంటుంటాయి. ఇప్పుడు మామూలు కోతి ఉంది, కోతి బిడ్డని జాగ్రత్తగా పట్టుకుపోదు, బిడ్డని కోతిని పట్టుకోవాలి. కోతి గెంతుతూ ఉంటే కూడా బిడ్డ జాగ్రత్తగా పట్టుకుంటుంది. దీన్నే కిషోర మర్కట కిషోర న్యాయం అంటారు. మర్కట కిషోర న్యాయం అంటే మర్కటం కోతి, కిషోరం అంటే బిడ్డ అనమాట. సో అలాగా కొంత వాటికి ఇన్స్టింక్ట్స్ ఉంటాయి. అట్లాగే హ్యూమన్ బేబీస్కి కూడా ఇన్స్టింక్ట్స్ ఉంటాయి, రిఫ్లెక్సెస్ అంటారు వాటిని. ఈ రిఫ్లెక్సెస్ కూడా సకింగ్ రిఫ్లెక్స్ అని, రూటింగ్ రిఫ్లెక్స్ అని, మోరో రిఫ్లెక్స్ అని, గ్రాస్పింగ్ రిఫ్లెక్స్ అని, ఇలా రకరకాల పేర్లు ఉంటాయి. ఇందులో గ్రాస్పింగ్ రిఫ్లెక్స్ అనమాట. ఇది ఏదన్నా ప్రమాదం అనుకున్నప్పుడు గట్టిగా పట్టుకునేస్తారు వాళ్ళకి ఏది ఉంటుంది. అలాగా ఈ బేబీ కూడా పట్టుకోవడం వల్ల తను కింద పడలే. ఈవెన్ అతను సేవ్ చేసేటప్పుడు ఆ బేబీని లా గట్టిగా లాగాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ బేబీ ఒక రకంగా బేబీకి ఎక్కడో మైండ్లో ఇన్స్టింక్టివ్గా డేంజర్ అన్నది తెలిసిపోయింది అనమాట. అందుకని గట్టిగా పట్టుకుంది. సో ఇది అప్పుడు చర్చకు వచ్చింది. దాని తర్వాత ఏమైందంటే దీని మీద ఇంకా నెటిజన్స్ రకరకాలుగా జడ్జిమెంట్స్ ఇవ్వడం మొదలుపెట్టారు. అంటే ఈ బేబీని ఇట్లా వదిలేస్తారా, తల్లి అయినా ఆమె ఫోన్ చూసుకుంటా ఉన్నింది, లేదా ఫోన్లో ఎవరితో మాట్లాడుతూ ఉన్నింది, ఇలాగ రకరకాలుగా కామెంట్ చేయడం మొదలుపెట్టారు. అయితే అక్కడ నైబర్స్ వీడియోతో తర్వాత మీడియాతో మాట్లాడారు. ఆమె చాలా బాగా చూసుకుంటుంది బేబీని, నెగ్లిజెన్స్ ఏం లేదు, అది యాక్సిడెంటల్గా జరిగింది, దాంట్లో ఆమె తప్పేం లేదు అని కూడా నైబర్స్ పక్క ఇంట్లో వాళ్ళు వాళ్ళందరూ కూడా చెప్పారు. ఎందుకంటే ఆమె పేరు రమ్య, తల్లి పేరు, వాళ్ళ హస్బెండ్ వెంకటేష్, ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తారు. సో ఆమె అపార్ట్మెంట్లో కూడా మిగతా వాళ్ళకి తెలుసు ఆ బేబీని బాగా చూసుకునేది, ఆమె నెగ్లిజెన్స్ ఏం లేదు, అట్లా ఫోను మెసేజ్లు చూసుకుంటూ కేర్లెస్గా వదిలేయలేదు. ఆ టైంలో అది అనుకోకుండా బేబీ కొంత యాక్టివ్గా ఉండడంతో బేబీ తల్లితో ఆడుకుంటున్నప్పుడు సడన్గా జారిపోయింది, పడిపోయింది అనేది చెప్పారు. సో అయినా కూడా ట్రోల్స్లో విపరీతంగా చేయడం, ఈమె ఆఫీస్లో కూడా అడగడం, నువ్వు ఎట్లా చేస్తావు అట్లా ఏదైనా ట్రోల్స్ అంతా చూపించడం ఆమెకి, ఇట్లా విపరీతంగా అయ్యేసరికి ఆమె ఒక డిప్రెసివ్ మూడ్లోకి వెళ్ళిపోయింది గత కొంతకాలం నుంచి. అంటే ఒక గిల్ట్, చాలామందికి డిప్రెషన్లో ఎందుకంటే గిల్ట్ వల్ల కూడా వస్తుంది. మన వల్ల బేబీ ఇదంటే మేబీ వాళ్ళ హస్బెండ్ కూడా ఏమన్నా తిట్టాడా తెలీదు. అప్పట్లో జరిగినప్పుడు ఇమీడియట్గా తిడ ఎవరికైనా కోపంతో తిడతారు కదా, మన మన తప్పు లేకపోయినా మనల్ని ఎవరైనా తిడతారు మామూలుగా. ఆ ఆ టైంలో జరిగి ఉండొచ్చు, దాని తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసి ఉండొచ్చు. మొత్తానికి ఈమె వీళ్ళ హస్బెండ్ వెంకటేష్ ఇద్దరు కూడా వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళి వెళ్ళారు కోయంబత్తూరు దగ్గర. సో అక్కడ ఈమె నిన్న ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని చెప్తున్నారు. ఇది భరించలేక ట్రోలింగ్స్ మనం చూసాం. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒంగోలులో గీతాంజలి అనే అమ్మాయి ycp పథకాలు నాకు బాగా అందుతున్నాయి అని చాలా హ్యాపీగా చెప్పగానే తెలుగుదేశం సోషల్ మీడియా విపరీతంగా అమ్మాయి మీద ట్రోల్స్ చేయడంతో అమ్మాయి కూడా ట్రైన్ కింద పడి చనిపోయింది. సో అలాగే ఈ మధ్యకాలంలో ట్రోల్స్ వల్ల కూడా చాలామంది చనిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి పబ్లిక్ షేమింగ్ అంటారు, పబ్లిక్ షేమింగ్ జరుగుతుంది. ఎక్కడ పోయినా అందరూ అడుగుతుంటారు, మొన్న మీరు వీడియోలో చూశారు మిమ్మల్ని అది ఇది అని అడుగుతుంటారు. సో దీనివల్ల జనాలకి సెన్సిటివ్గా ఉన్నోళ్ళు ఏంటంటే తట్టుకోలేరు అనమాట. తట్టుకోకపోవడంలో ఒక గిల్ట్ క్రియేట్ అవుతుంది ఇట్లాంటి విషయాల్లో, అంటే నేను తప్పు చేశాను అని.
సో ఈ గిల్ట్ మామూలుగా మనకి ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో కూడా కాఫ్కా అనే రైటర్ కూడా రాస్తాడనమాట. ఎవరైనా మనల్ని దోషి అని కానీ ఆరోపిస్తే మనం కూడా నమ్మడం మొదలు పెడతాం అనమాట. మనం నేరం చేసినట్టుగా మనం కూడా ఫీల్ అవ్వడం మొదలు పెడతామని కాఫ్కా ఒక కథలో రాస్తాడు. అలాగా వీళ్ళు ఇప్పుడు సమాజం అంతా ట్రోల్స్ చేయడం వల్ల ఈమెకు కూడా ఒక మనిషికి లోపల ఏమైపోతుందంటే, నేను తప్పు నా తప్పు వల్లే పాప బేబీ కింద పడిపోయింది సో అన్న ఒక గిల్ట్ పెరిగిపోయింది. ఆ గిల్ట్లో నుంచి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. డెలివరీ అయిన తర్వాత చాలామందికి ఉంటుంది. ఆ మధ్య మనం రామ్ చరణ్ భార్య ఉపాసన కూడా చెప్పింది, నాకు బేబీ పుట్టిన తర్వాత విపరీతంగా డిప్రెషన్కి వచ్చినాను, నేను మా అమ్మగారింటికి వెళ్ళిపోతానంటే రామ్ చరణ్ పంపించాడు, పంపించడమే కాకుండా నాతో పాటు వచ్చి ఉన్నాడు, నాకు చాలా ఒక థెరపిస్ట్ లాగా పనిచేశాడు, అవన్నీ చెప్పింది ఆవిడ. అట్లాగే మహేష్ బాబు నమ్రత కూడా బిడ్డ పుట్టిన తర్వాత ఆమె డిప్రెషన్కి వెళ్తే ఏడుస్తూ ఉండేది ఎప్పుడు చూసినా. ఒకసారి మహేష్ బాబు కూడా ఆమెని ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడం కోసం చంపదెబ్బ కొట్టాడని కూడా ఆమె ఇంటర్వ్యూలో చెప్పింది.
హ్మ్.
ఇలాగ డిప్రెషన్ అనేది పిల్లలు పుట్టిన తర్వాత కూడా చాలామంది ఉమెన్లో ఉంటుంది అనమాట.
ఓకే.
సో అది దాంతోపాటు ఈ బేబీకి పడిపోవడానికి నువ్వే కారణము, నెగ్లిజెన్స్ అని ఒక ఆమెకు ఆమె మీద విపరీతంగా ట్రోల్స్ జరిగేసరికి ఆమెకు ఒక షేమింగ్ అండ్ గిల్ట్ ఈ రెండు కూడా పెరిగాయి. సో దాంట్లో నుంచి ఆమె చనిపోయింది. యాక్చువల్గా ఈ మధ్యకాలంలో ఇట్లాంటివి బాగా పెరుగుతున్నాయి. థింకింగ్ కంటే జడ్జింగ్ ఈజీ అనేది సైకాలజీలో చెప్తారు. ఎప్పుడైనా థింక్ చేయడం కష్టం కానీ జడ్జి చేయడం కష్టం కాదు. థింక్ చేయాలంటే నువ్వు ఆలోచించాలా, ఆమె పాయింట్ ఆఫ్ ఆలోచించాలా, అక్కడ ఏం జరిగిందో నీకు తెలీదు. సో జర అక్కడ తెలియకుండా మనం కామెంట్ చేయకూడదు అన్న విచక్షణ ఉండాలి. ఇవన్నీ థింక్ చేయడం వల్ల వస్తాయి. థింక్ చేయకపోవడం వల్ల జడ్జింగ్ అనేది ఈజీ అనమాట ఎప్పుడైనా.
ఓకే.
అంటే నోయింగ్ అండ్ బిలీవింగ్ అంటారు. అంటే believing easy than knowing something. So మనం మతం కానీ లేకపోతే టెర్రరిజంలో కానీ కమ్యూనిజంలో కానీ ఇట్లాంటివి కొంత కల్పిస్తారు.
హ్మ్.
వాళ్ళకి నోయింగ్ కంటే కూడా బిలీవింగ్ వైపు ఎక్కువ దృష్టి పెడతారనమాట. సో ఆ బిలీఫ్ని వాళ్ళలోకి చొప్పించేట్టుగా చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు గుడ్డిగా వాళ్ళు చెప్పింది చేస్తుంటారనమాట. సో అలాగా బ్రెయిన్ వాషింగ్లో ఇది మెయిన్ కాన్సెప్ట్. అట్లాగే ఇక్కడ కూడా ఏం జరిగిందో తెలియకుండా ఒక వీడియో చూసేసి లేదా ఒక న్యూస్ చూసేసి ఇమీడియట్గా జడ్జిమెంట్ పాస్ చేసేయడం వాళ్ళ మీద. మొన్న మనం పవిత్ర తను చందు వాళ్ళ మీద కూడా ఎన్ని జడ్జిమెంట్స్ చూసాం. వాళ్ళ లైఫ్స్ ఏంటో తెలీదు, వాళ్ళ ఏం స్ట్రగుల్స్ పడ్డారో మనకు తెలీదు.
అవును.
సో కానీ వాళ్ళ మీద మనం తీర్పులు ఇచ్చేసి వీళ్ళు ఈమె దుర్మార్గురాలు, అతను దుర్మార్గుడు, ఇవి చెప్పేయడం జరుగుతుంది. అంటే మన హ్యూమన్ బీయింగ్స్ కాంప్లెక్స్గా ఉంటారు, కానీ చాలాసార్లు సింపుల్గా బిలీఫ్ సిస్టంలోకి వెళ్ళిపోతుంటారు. సో ఆ యాంగిల్లో ఈమెను కూడా పాపం టార్చర్ చేసినట్టు ఉన్నారు. దాని ఫలితంగా ఆమె రమ్య థర్టీ త్రీ ఇయర్స్ ఆమెకు. సో ఈ ట్రోల్స్ ఫలితంగా ఆమె చనిపోయింది.
Okay sir, thank you so much sir.